అనకాపల్లి జిల్లా నెహ్రూచౌక్ జంక్షన్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ వామపక్ష పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ నేపథ్యంలో అమిత్ షా రాజీనామా చేయాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
దేవుడు దేవుడు అంటే మీకు స్వర్గానికి వెళ్తారనేది చెప్పారు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎంపీలుగా ఉన్న వాళ్ళందరూ చేసిన వ్యాఖ్యానాలు భారతదేశానికి, ప్రపంచానికి దిగ్భ్రాంతి చేసే అంశాలుగా ఉన్నాయి. మనందరూ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక శ్రమతో వచ్చి రాజ్యాంగాన్ని నిర్మించుకున్నారు. ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈరోజు పోలీసు వ్యవస్థ కానీ, మిలిటరీ వ్యవస్థ కానీ, మోటార్ వెహికల్ సంబంధించిన విషయంలో కానీ, రాష్ట్రాలకు సంబంధించిన హక్కుల విషయంలో కానీ, పంచాయతీలకు సంబంధించిన హక్కుల విషయంలో కానీ, అసంఘటిత సంఘటిత రంగ కార్మికులకు సంబంధించి లేబర్ కోర్టు సంబంధించి.